Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 28వ అధ్యాయము 6వ వచనం. వారు అతని శరీరమును వాచునో లేక అతడు అకస్మాత్తుగా పడి చచ్చునో అని కనిపెట్టుచుండిరి. చాలాసేపు కనిపెట్టుచుండిన తర్వాత అతనికి ఏ హానియు కలుగకుండుట చూచి ఆ అభిప్రాయము మాని ఇతడొక దేవత అని చెప్పసాగిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. క్రీస్తునందు ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, చిన్నలారా, పెద్దలారా, స్త్రీలారా, పురుషులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలము మరొక పర్యాయము దేవుని వాక్యాన్ని, జీవవాక్యాన్ని చేతపట్టుకొని అపోస్తుల కార్యములు ధ్యానాలతో మీ ముందుకు రావడానికి 28 అధ్యాయాలు ఉన్నటువంటి డాక్టర్ లూకా గారు రాసినటువంటి లూకా సువార్త యొక్క సెకండ్ పార్ట్ అని చెప్పబడినటువంటి ఈ పుస్తకంలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. గత సంవత్సరం, అంతకుముందు సంవత్సరం 2023, 2024 మనం ఈ అధ్యాయాలని లేకపోతే ఈ పుస్తకాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మనం అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం నుంచి మనం రీస్టార్ట్, రివిజన్ చేసుకోబోతున్నాం. కాబట్టి అపోస్తుల కార్యములోని మీ సందేహాలు మీరు నాకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. వీటి గురించి మనం డిస్కస్ చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వాటికి ఆన్సర్స్ నేను ఈ కార్యక్రమం ముఖాంతరంగా, ఈ కార్యక్రమాన్ని ఆధారంగా చేసుకొని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్కి కనీసం ఒక 5 నుంచి 10 ఎపిసోడ్ల వరకు కేటాయిస్తే బాగుంటుందని నా యొక్క ఆలోచన. వచ్చిన ప్రశ్నలు బట్టి మనం అలా చేయడానికి ప్రయత్నం చేస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఈ సమయంలో మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిన్న మనం ఆలోచించిన విషయాలు అనగా సంహరించబడాల్సినటువంటి సర్పాలు. దానికి ముందు ఎపిసోడ్లో బయటికి వచ్చేటువంటి సర్పాల గురించి ఆలోచించాం. ఇప్పుడు సంహరించబడాల్సిన సర్పాలు. బయటికి రాబడినటువంటి ప్రతి సర్పాన్ని సంహరించాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని ప్రమాదకరంగా మారినప్పుడు, అవి మన మీదే దాడి చేస్తున్నప్పుడు తెలియకుండా వాటిని సంహరిస్తాం.
పాములైనా ఏ జీవులైనా కానీ వీలైనంత వరకు తమకు ప్రమాదం జరుగుతుంది, తమకు ఇబ్బంది కలుగుతున్నా అనుకున్నప్పుడు మాత్రమే అటాక్ చేస్తాయి. ఫ్రెండ్లీగా ఉన్నటువంటి క్రూర జీవులు కూడా ఉన్నాయి. సాధు చేయబడినటువంటి కొన్ని జంతువులు, పెద్ద పులులు, లేకపోతే అనగా సింహాలు, పులులు, ఇవి కూడా మనుషులతో ఫ్రెండ్లీగా ఉంటాయి. కానీ వాటికి ఏదైనా ప్రమాదం జరుగుతుందని భావించినప్పుడు మాత్రమే అటాక్ చేస్తాయి. అనగా ఈ జంతువులు స్వతహాగా వల్నరబుల్గా, అనగా ఒక విధమైనటువంటి అభద్రతా భావంతో ఉన్నట్లే. దాన్ని ఎవరు తాకినప్పుడు, దాని జోలికి ఎవరు వెళ్ళినప్పుడు అది ఏమి చేయదు. కానీ దాన్ని మనం రెచ్చగొట్టడం వలన అది మన మీద అటాక్ చేసే అవకాశం ఉంది. మనుషులు కూడా చాలా వరకు అంతే, వాళ్ళ జోలికి వెళ్ళినంత కాలం వాళ్ళు ఏం పట్టించుకోరు. కొంతమంది వాళ్ళ జోలికి వెళ్ళకపోయినా పట్టించుకొని సమస్యలు తెచ్చేవాళ్ళు, లేకపోతే దాడి చేసేవాళ్ళు ఉంటారు. ఏదైనా ఒక మాటను అపార్థం చేసుకొని దాడి చేసేవాళ్ళు, ఆ మాట అలా కాదు, దానికి మళ్ళీ క్షమాపణ చెప్పినప్పటికీ కూడా క్షమాపణ సరిగా లేదు అన్నట్టుగా మళ్ళీ అక్కడక్కడ ఈ యూట్యూబ్లో వాటిలో చూస్తున్నాం. సంహరించబడాల్సినటువంటి సర్పాలు ఉన్నాయి, చంపబడాల్సినటువంటి సర్పాలు ఉన్నాయి. మనుష్య కుమారుడు లేకపోతే దేవుని కుమారుడైన క్రీస్తు మెస్సియాను మడిమ పట్టుకున్నటువంటి ఆ సర్పము అది సంహరించబడింది. అది దాని యొక్క తల చితక తొక్కబడింది, అపవాది యొక్క తల చితక తొక్కబడింది. అపవాదికి అటువంటి అనుభవం, అటువంటి అవమానం జరిగింది. కాబట్టి అపవాది కోలుకొని రీస్టోర్ అయ్యే అవకాశం లేదు. వాళ్ళ మీద దేవుని బిడ్డలు దాడి చేస్తున్నారు. ఇక దేవుని కుమారుని యొక్క ఆత్మీయ కుమారులు, ఆయన సంతానము ఆ సర్పం మీద దాడి చేస్తున్నప్పుడు సర్పము తన బ్రెయిన్ లూజ్ అయిపోయి పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ తన సమయం కొద్దిగా ఉందని బహు ఫ్యూరియస్గా ఉంటూ ఇలా బిహేవ్ చేస్తున్నాడని అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్న విషయం, సంహరించబడాల్సినటువంటి సర్పాలు. ఒకటి అజ్ఞానము అనేటువంటి సర్పం. చాలా చోట్ల మతాల్లో అజ్ఞానం నూరిపోస్తుంటారు, అంధవిశ్వాసాల్ని నూరిపోస్తుంటారు, గుడ్డి నమ్మకాల్ని మనలో వాళ్ళు పెనట్రేట్ చేస్తుంటారు, మనలో చొప్పిస్తుంటారు. చాలా ప్రమాదకరమైంది. అంధవిశ్వాసాలను బట్టి మనుషులు అంతమైపోతున్నారు. విశ్వాసం మంచిదే, అంధవిశ్వాసం మంచిది కాదు. విశ్వాసం అందమైనదో కాదో అంటే, అందమైనదో అంటే గుడ్డిదో కాదో అనే ఉద్దేశంతో వాళ్ళ విశ్వాసం యొక్క సౌందర్యం గురించి మనం మాట్లాడడం లేదు. విశ్వాసం గుడ్డిదా కాదా అని ఎలా తెలుస్తుందంటే, వాక్యానికి విరుద్ధంగా ఉన్న ప్రతిదీ అంధవిశ్వాసమే. ఆత్మీయ వెలుగుకు సంబంధం లేని విశ్వాసం అంతా అంధవిశ్వాసమే. అంధకారములో ఉన్నటువంటి అపవాది ద్వారా కలిగిన విశ్వాసం.
ఏదో విగ్రహాలు పెట్టుకుంటే, లేకపోతే సిలువ గుర్తు పెట్టుకుంటే ఏదో జరుగుతుంది, సిలువ గుర్తు ఇలా వేసుకుంటే ఏదో జరుగుతుంది అనే అభిప్రాయంలో ఉన్నాం. ఇది ఒక అంధవిశ్వాసం. ఇటుది ఎక్కడా వాక్యంలో ప్రోత్సహించబడలేదు. ఇంకా ఇటువంటి చెప్పుకుంటూ పోవాలంటే చాలా విషయాలు ఉన్నాయి. కొత్త సంవత్సర వాగ్దానాల గురించి అదొక అంధవిశ్వాసం. కొత్త సంవత్సర తీర్మానాలు, లేదా ఇటువంటి ఎన్నో బోర్డు సంఘాల్లో కనిపిస్తున్నాయి. వీటన్నిటిలోంచి మనం బయటపడాల్సిన అవసరం ఉంది. ఒకటి, ఆ అనాగరికుల సమక్షంలో ఆ పాము చంపబడింది, కాల్చబడింది, అంతం చేయబడింది. కానీ ఒక విధంగా అదొక లెసన్, అది మెటాఫరికల్గా చెప్పబడిన విషయం ఏంటంటే వాళ్ళ యొక్క మనస్సుల్లో ఉన్నటువంటి అజ్ఞాన సర్పము సంహరించబడింది. సర్పాలంటే ఏదో భయము, ఏదో కోపం అనే ఉద్దేశంతో కాదు. వన్యప్రాణి సంరక్షణ చేసేవాళ్ళు, లేదా జీవుల మీద ప్రేమ కలిగిన వాళ్ళు, యానిమల్ లవర్స్ అనేవాళ్ళు, ఇదిగోండి వాళ్ళు పాములు చంపారు, ఇది ఎంత ఘోరం అండి, ఇది కరెక్ట్ కాదు కదా, ఇది వాక్యానుసారం కాదు కదా, లేకపోతే అని చెప్పడంలో ఎటువంటి అర్థం లేదు. రెండోది, అతని శరీరము వాచునేమో, అతనేమో చచ్చునేమో. అవును, ఈ 300 మందిలో అతను చస్తే మీకు వచ్చే లాభం ఎవరికి లాభం లేదుగా. అతను అందరికన్నా ప్రయోజనకరమైన వాడు, అతను చనిపోవడానికి వీల్లేదు. వైద్యుడైన లూకా ఏదైనా ట్రీట్మెంట్ ఇవ్వాలి, లేదంటే అనాగరికులే వాళ్ళకి పాములు కలుస్తుంటే వాళ్ళ మధ్యలో తిరుగుతున్న పాములు వాళ్ళకి కలిసినప్పుడు వాళ్ళకి ఏదో ట్రీట్మెంట్ ఉంటుంది కదా. నాటు వైద్యం అనేది అన్ని చోట్ల ఉంటుంది. ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఇంగ్లీష్ మెడిసిన్, లేకపోతే ఈ అలోపతి, లేకపోతే ఈ హోమియోపతి, ఈ ఆయుర్వేదిక్ రావడానికి ముందుగా ఈ ఏమంటారు నాటు వైద్యం, లేదా నాడీ వైద్యం, లేదా హెర్బల్, ఇటువంటివన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి తెలుసు పూర్వీకులకి పలానా పలాని జబ్బుకి పలానా ఆకు, పలానా ఆకు, పలాంది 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 వాడితే సెట్ అవుతుందో తెలుసు. ఆ తరాలుగా వస్తున్నటువంటి ఆ విజ్ఞానాన్ని బట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ విజ్ఞానాన్ని ఆధారంగా చేసుకుని వైద్య ప్రక్రియ చేస్తున్నారు. అపార్థపు సర్పాన్ని సంహరించాల్సిన అవసరం ఉంది. వాచింది లేదు, చచ్చిపోయింది లేదు. దేవుని స్తోత్రం. వాళ్ళు రెండు ఆప్షన్స్ వాళ్ళ ముందర, ఎదురు వాచిపోతుంది, రెండో చచ్చిపోతాడు. ఈ రెండు ఆప్షన్ల ప్రకారం కాకుండా మూడో ఆప్షన్ ప్రకారం జరిగింది. ఏంటి ఆ మూడో ఆప్షన్? అతడు బతికాడు. చాలాసేపు కనిపెట్టారు, కానీ ఏం లాభం లేదు. అంటే ఇక కనిపెట్టడంలో అర్థం లేదు, ఇక కనిపెట్టినా ఏం జరగదు, కనిపెట్టినా మనం అనుకున్న నెగిటివ్ ఏది జరగదు, పాజిటివ్ జరుగుతుందే. కానీ ఆ మనిషి బాగానే ఉన్నాడే, మత్తిల్లి పోలేదే, కింద పడలేదే, నురగలు కట్టలేదే, nothing was happen to him. నీకు ఏది జరగదు, నీకు ఏది హాని చేయదు. 91వ కీర్తనలో నువ్వు సర్పములను లేదా నాగుపాములను, కొదమ సింహములను అణగదొక్కుతావు.
పాముల మీద, తేళ్ల మీద మనకు అధికారం ఉంది. అక్షరార్థమైన పాములు తేళ్ల మీద మనకు అధికారం ఉందని కాదని అర్థం. అంధకార శక్తుల మీద, అపవాది యొక్క శక్తుల మీద we have authority over the powers of the darkness అని మనం అర్థం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడోది, అక్కడ ఉన్నటువంటి ఆ రోగులు వీళ్ళందరి గురించి సరే నేను ఉపవాసం ఉండి ఒక 3 వారాలు ప్రార్థన చేస్తాను, 3 రోజులు ప్రార్థన చేస్తాను, 3 శుక్రవారాలు, 3 మంగళవారాలు, ఏం కాదు. వాళ్ళు వచ్చారు, వెంటనే అప్పటికప్పుడు స్వస్థతలు అక్కడ జరిగాయి. ఇన్స్టెంట్ హీలింగ్స్ జరిగాయి. గ్రాడ్యువల్ హీలింగ్స్ కాదు అక్కడ జరిగింది, ఇన్స్టెంట్ హీలింగ్ జరిగింది. యేసు ప్రభు మినిస్ట్రీలో 99.99 అవి అన్ని ఇన్స్టెంట్ హీలింగ్స్. ఒకటి మాత్రం గ్రాడ్యువల్ హీలింగ్ జరిగింది. ఒక గుడ్డివాడు వాడి కన్నులు తాకినప్పుడు వాడికి సరిగా చూపు రాలేదు, వాడికి బ్లర్ విజన్ వచ్చింది, వాడికి మనుషులు చెట్లలా కనిపించారు. తర్వాత మరో టచ్కి, మరో తాకిడికి, మరో దేవుకుమారుని యొక్క స్పర్శకి, దేవకుమారుని యొక్క మరో స్పర్శకి, మరో దేవకుమారుడు కాదు, దేవుని కుమారుని యొక్క మరో స్పర్శకి, సెకండ్ టచ్కి అతను కంప్లీట్గా మనుషులను మనుషులుగా చూడడం ఆరంభించాడు. మనుషులను చెట్లలాగా చూసిన వాడు మనుషులను మనుషులుగా చూడడం ఆరంభించిన సందర్భం అది. దేవుని స్తోత్రం. డివైన్ హీలింగ్ ఉంది, దైవికమైన స్వస్థత ఉంది, భూత వైద్యం ఉంది, భగవంతుని వైద్యం ఉంది కాదా? మాత్రల ద్వారా, మనుషుల ద్వారా, భౌతికమైన మనుషుల ద్వారా కలిగే వైద్యం ఉంది, జరిగేటువంటి వైద్యం ఉంది. ఇన్ని వైద్య విధానాలు ఉన్నప్పటికీ కూడా ఎక్కడో నిర్గమకాండంలో 16వ అధ్యాయం, 15వ అధ్యాయం 26వ వచనంలో నేను స్వస్థపరుస్తానని చెప్పిన దేవుడు తన మాట మార్చకుండా ఇన్ని వేల సంవత్సరాలైనా తన దాసుడైనటువంటి పౌలు వచ్చినప్పుడు ఆ ద్వీపంలో ఉన్నటువంటి ఒక పెద్దవారు, ఒక అంకుల్ గారు, లేకపోతే ఒక తండ్రి, పౌలు పొప్లి గారి యొక్క తండ్రి దగ్గరికి వెళ్ళి నేను ప్రార్థన చేయొచ్చా అని అడగలేదు. నేను ప్రార్థన చేస్తే ఒకవేళ బాగవచ్చు, బాగా కావచ్చు, బాగా కాకపోవచ్చు, నాకు తెలియదండి, I'm not sure, but let me try అని కాదండి. యేసునామంలో అద్భుతం జరుగుతుంది. ద్వీపంలోనైనా, దేశంలోనైనా, జైల్లో అయినా, ఎక్కడైనా అద్భుతం జరుగుతుంది. పౌలు తన విశ్వాసములో బలహీనుడు కాలేదు. ఆయన చెప్తున్నాడు, ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన తర్వాత అతనికి బాగైంది. ఇదొక సాక్ష్యం. హీలింగ్ను గురించిన టెస్ట్ మనీ అది. హీలింగే పెద్ద టెస్ట్ మనీ. స్వస్థతను గురించి సాక్ష్యం చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ స్వస్థతే ఒక పెద్ద సాక్ష్యం.
ఈ ఊరు వాళ్ళందరూ రండి, అనారోగ్యంగా ఉన్న వాళ్ళు రండి అని దండోరా వేసి చాటింపేసి పిలవలేదు పౌలు. కానీ అందరూ వచ్చేసారు. ఎందుకు వచ్చారు? అయ్యా మాకు బాగాలేదండి, మాకు బాగాలేదండి, మీరేదో పొప్లి గారి తండ్రి గారికి చేసినట్టుగా మాకు చేయండి, మా మీద చేతులు ఉంచండి, మాకు నూనె రాయండి, మా కోసం ప్రార్థన చేయండి, టచ్ అని మీరు ప్రార్థన చేయండి, మీరు ఏదో ఒక రూపంగా మాకు బాగు చేయండి. మా దేవతలేవి మమ్మల్ని బాగు చేయలేకున్నాయి, మా దేవుళ్ళు మా మతం మమ్మల్ని బాగు చేయలేకపోతుంది. This new way, this new method, this praying method. మేము తాళ్ళతో కొట్టడాలు, లేకపోతే ఆకులతో కొట్టడాలు, ఇవన్నీ మేము భౌతికమైన మొరటు విధానాల్లో ఉన్నాం. This is a good way, this is the best way, please try this way on us. మాలో ఉన్నటువంటి అక్కడ అది చూచి ఆ ద్వీపంలో ఉన్న కడమ మెలితేలో ఉన్న మరికొందరిని పౌలు స్వస్థపరుచును, రోగులు కూడా వచ్చి స్వస్థ పొందిరి. ఇది చూచి ఆ ద్వీపంలో ఉన్న కడమ రోగులు కూడా, దేవుని స్తోత్రం, వచ్చి స్వస్థ పొందిరి. ఒకప్పుడు కొందరు రోగులతో ఉన్నటువంటి ఆ ద్వీపం ఇప్పుడు రోగులు లేని ద్వీపంగా మారింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. డిసీజ్ ఫ్రీ ఐలాండ్గా మారింది. స్తోత్రం, హల్లెలూయా. సిక్నెస్ ఫ్రీ ఐలాండ్గా మారింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రోగరహిత ద్వీపంగా మారింది. ఇదే విషయము ఫిలిప్పు గారు వెళ్ళినటువంటి సమరయ ప్రాంతంలో కూడా ఇదే జరిగింది. సమరయ అనేది సిక్నెస్ ఫ్రీ సమరయగా, డిజీజ్ ఫ్రీ సమరయగా మారింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు ఉన్న చోట అనారోగ్యం లేదు. అనారోగ్యపు సర్పాన్ని మనం అంతం చేయాల్సిన అవసరం ఉంది. నాలుగోది 28వ అధ్యాయం 15వ వచనంలో అధైర్యము అనేదని పౌలు జీవితంలో కూడా, పౌలు కూడా మళ్ళా అటువంటి మనిషి. ఆయనకి అధైర్యము, ఆందోళన, భయాలు ఇవన్నీ ఉన్నాయి. ఈ భయాలను ఎవరు గుర్తించకపోవచ్చు. తోటివారు అరిస్తార్కసో లేకపోతే లూకానో లేకపోతే ఇంకెవరో ఎవరో గుర్తించకపోవచ్చు. కానీ పరలోకము మన యొక్క ఆంతర్య భావనలను, అనుభూతులను, ఉద్వేగాలను గుర్తిస్తుందనే సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అక్కడ రాయబడిన మాట, స్తోత్రం, హల్లెలూయా. పౌలు వారిని చూచి, ఎవరిని చూసి? అక్కడ నుండి సహోదరులు అన్నది కదా, సహోదరులను చూసి. ఎంతమంది బ్రదర్సో మరి మనకు తెలియదు. పౌలు యొక్క సొంత బ్రదర్స్ అని కాదు, వాళ్ళ యొక్క కజిన్ బ్రదర్స్ అని కాదు, వాళ్ళు వారిని చూచి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ధైర్యం తెచ్చుకున్నాడు. ధైర్యం తెచ్చుకోవాల్సినటువంటి సమయం ఇది. అధైర్యంతో ఉండాల్సినటువంటి సమయం కాదు. ధైర్యం తెచ్చుకుందాం. ధైర్యం తెచ్చుకుంటే తప్పేముంది? పోయేదేం లేదు. తెగిస్తే పోయేదేం లేదు. ఒకవేళ అలా తెగిస్తే తెగిపడతాయేమో సంఖ్యలు, అంతకుమించి జరిగేది అంటూ ఏముండదు.
కానీ ఒక స్వాతంత్ర్యం కావాలి. We need a deliverance from sickness. అధైర్యం నుంచి, అనారోగ్యం నుంచి, అపార్థాల నుంచి, అజ్ఞానం నుంచి. ఈ నాలుగు అనుభవాలు, అజ్ఞానమైన, అపార్థమైన, అనారోగ్యమైన, అధైర్యమైన సర్పపు రూపంలో ఉంటే అవి సంహరించబడాలి. సర్పపు రూపంలో లేకుండా ఉన్నప్పటికీ కూడా అవి సంహరించబడాలి. దేవుని స్తోత్రం. వీటి గురించి నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 6వ వచనం. స్తోత్రం.
వారు అతని శరీరము వాచునో లేక అతడు అకస్మాత్తుగా పడి చచ్చునో అని కనిపెట్టుచుండిరి. చాలాసేపు కనిపెట్టుచుండిన తరువాత అతనికి ఏ హాని కలుగకుండుట చూచి అభిప్రాయము మారి అతడు ఒక దేవత అని చెప్పసాగిరి.
Everyone watched him, expecting him to swell up or suddenly drop dead. After observing him for a long time and seeing that nothing unusual happened, they changed their minds and said, he must be a god. హల్లెలూయా. కొత్త దేవుడు మన ఊరికి వచ్చాడండి. కొత్త దేవుడు ఇక్కడ వెలిశాడండి. మెలితోలో వెలిసినటువంటి నూతనమైన దేవుడు అన్నట్టుగా వాళ్ళు అనుకున్నారు. Everyone watched him. ప్రతి వాళ్ళు, ప్రతి అనాగరికుడు, అనాగరికుడే కాదు, ఆ ఓడలో ఉన్నట్టు ఖైదీలు పౌలుతో తప్పించుకుని వచ్చిన వాళ్ళు కూడా ఎవరే మనోడు చచ్చిపోయేటట్టున్నాడు, ఓడలో చావకుండా ఇక్కడ చావడం ఏంటి, ఎక్కడ వాడో ఏంటో ఇక్కడికి వచ్చి చనిపోయాడండి. ఎక్కడో తార్సు వాడంట, ఈ సముద్రం దాటి మెలితేరు కైసరకు పోయే దారిలో ఇక్కడ చనిపోయి, లేకపోతే రోముకు వెళ్ళే దారిలో చనిపోవడం ఏంటండి అని ప్రజలు సానుభూతి వ్యక్తం చేసే అవకాశం ఉంది. Everyone watched him. అందరూ అతన్ని చూస్తున్నారు. అతను ఏదో ఘనకార్యం చేశాడని కాదు, అతన్ని పాము కరిచిందని. Expecting him to swell up. వాపు వస్తుంది, వాసిపోద్ది. విషము యొక్క ప్రమాదం వల్ల అతని దేహము దేవాలయంగా మారిందని, ఆ దేవాలయంలో విషానికి విరుగుడుందని. దేవుని సన్నిధిలో నువ్వు ఉంటున్నప్పుడు విషాలకు విరుగుళ్ళు ఉంటాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సడన్లీ డ్రాప్ డెడ్. ఒకళ్ళు అకస్మాత్తుగా పడి కొట్టుకోనో లేకపోతే ఏదో ఒకరిగా చచ్చిపోతాడు. అతను చచ్చిపోయే అవకాశం ఎక్కువ ఉంది. చూశారు, చాలాసేపు చూశారు, వెయిట్ చేశారు. Nothing was happen. అసాధారణమైనది ఏదీ జరగలేదు. వాళ్ళు ఊహించింది ఏదీ జరగలేదు, వాళ్ళు ఆశించింది ఏమీ జరగలేదు. అప్పుడు వాళ్ళు తమ మనసు మార్చుకున్నారు. మనసు మార్చుకొని వాళ్ళు చేసిన ప్రకటన, he must be a god. ఆయన దేవుడై ఉండొచ్చు, ఇతడు దేవుడై ఉండొచ్చు, ఇంతమంది దేవుళ్ళు కాదు కానీ ఈ మనుషుల మధ్యలో వచ్చినటువంటి దేవుడై ఉండొచ్చు. He must be a god, he might be a god. అతడు దేవుడై ఉండొచ్చు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందరూ అవును ఇతడు దేవుడే అని అరవడం, కేకలేయడం, ద్వీపమంతా అలా జరగడం అటువంటిదేం జరగలేదు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 6వ వచనం.
వారు అతని శరీరం వాచిపోతుందో లేక అతడు అకస్మాత్తుగా చచ్చిపోతాడో అనుకొని చాలాసేపు కాచుకొనున్నారు. అతనికి ఏ హాని కలగకపోవడం గమనించి వాళ్ళు తమ మనసును మార్చుకొని అతడు ఒక దేవత అని అన్నారు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. But they expected that he would swell up or suddenly fall down dead. ఇంకోసేపటికి పడిపోతాడు, కింద పడిపోతాడు, నురగలు గట్టి చస్తాడు. Yet when they waited for a long time and saw that nothing horrible was happened, ఏది ఘోరమైంది, ప్రమాదకరమైంది జరగలేదు. They changed their minds and said that he was a god. ఆయన ఒక దేవుడు. ఈ ద్వీపంలో ఇతన్ని దేవుడుగా ఆరాధించవచ్చు, మనకున్నటువంటి దేవుళ్ళలో ఒక దేవుడిగా భావించవచ్చు. మనిషిని దేవుడిగా భావిస్తున్నటి సందర్భం, మనిషిని దేవతగా భావిస్తున్న సందర్భం, మనిషిని ఏదో న్యాచురల్ మ్యాన్ని సూపర్ న్యాచురల్గా మ్యాన్గా అనుకోవడం, ఆర్డినరీ మ్యాన్ని ఎక్స్ట్రాడినరీ మ్యాన్గా అనుకోవడం మనుషులే కాపాడతారు చూడండి. రక్షకుడుగా వచ్చినటువంటి ఆయన్ని పట్టుకుని రాజుగా చేయాలనుకోవచ్చారు. మనుషుల యొక్క అపార్థాలు చూడండి. ఆయన రాజు, ఆత్మ సంబంధమైన రాజు, ఈ లోక సంబంధమైన రాజ్యము లేనటువంటి రాజు. కానీ ఆయన భౌతికమైన రాజుగా చూడాలనుకున్నారు, భౌతికమైన రాజుగా చూశారు. అది సమస్య. సరే, మనం ఏదేమైనప్పటికీ మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయము, మనం ఆలోచిస్తున్న మాట, మన మూల వాక్యమైనటువంటి 28వ అధ్యాయం 6వ వచనాన్ని బేస్ చేసుకొని చివరి మాట 6వ వచనంలో రాయబడింది, ఆ అభిప్రాయము మాని, ఆ అభిప్రాయము మాని, అభిప్రాయాన్ని మార్చుకొని, నేను మాని అంటే ఇది దీని గురించి మార్చుకున్న అభిప్రాయం. ఇది మన టైటిల్. మన అభిప్రాయాలు మారుతున్నాయా? దేవుడి గురించి ఒకప్పుడు ఒక అభిప్రాయం ఉంది, ఇప్పుడు మన అభిప్రాయం మారింది. ఒకప్పుడు దేవుడు ఎక్కడో ఉంటాడు అనుకున్నాం, మూడవ ఆకాశంలో ఉంటాడు, 7 కొండల అవతల ఉంటాడు, ఇంకా ఎక్కడో ఉంటాడు, దూరంగా ఉంటాడు, ఎత్తైన స్థలంలో ఉంటాడు అని అనుకున్నాం. కానీ మనకి ఇప్పుడు అర్థమైంది, ఆయన మన హృదయంలో ఉండే దేవుడు. మన థియాలజీ మారింది. దేవుని స్తోత్రం. మన అభిప్రాయాలు మారాయి. మార్చుకున్న అభిప్రాయం. గ్రామస్తులందరూ, క్షమించండి, ఆ ద్వీపస్తులందరూ తమ అభిప్రాయాన్ని మార్చుకున్నారు. అభిప్రాయం ఎందుకు మార్చుకున్నారు? అద్భుతము జరగడం వల్ల. వాళ్ళు అనుకున్నది జరగకపోవడం వల్ల అభిప్రాయం మార్చుకున్నారు. అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి, స్వస్థతలు జరుగుతాయి. స్తోత్రం. అప్పుడు ప్రజల యొక్క అభిప్రాయం మానుతుంది. డాక్టర్లు చెప్తారు, ఇంకా ఇతడు బతికే అవకాశం లేదు, ఇంకో 3 నెలలే, 4 నెలలే, ఇంకా అంతకన్నా ఎక్కువ బతకడు అని డాక్టర్లు విధి రాసి పెడతారు, సో డెడ్ లైన్స్ పెడతారు. కానీ యేసు ద్వారా జరిగేటి స్వస్థతను బట్టి 3 నెలలు బతుకుతా అనుకున్నవాడు డాక్టర్ పాల్ యాంగిచో అనేటువంటి ఒక గొప్ప దైవజనుడు 3 నెలల్లోపు చస్తాడని డాక్టర్లు డిసైడ్ చేశారు. ఒక బుద్ధిస్ట్ అయినటువంటి ఒక వ్యక్తి, బౌద్ధ మతస్థుడు అయినటువంటి ఒక వ్యక్తి. ఏం జరిగింది అతనికి? అతని టీబీ నుంచి అతనికి స్వస్థత కలిగింది. 3 నెలల్లోపు అన్నటువంటి వ్యక్తి సుమారు 30 సంవత్సరాలకు పైగా జీవించి ప్రపంచంలో ఒక పెద్ద సంఘాన్ని స్థాపించి, దేవుని స్తోత్రం, హల్లెలూయా. డాక్టర్లు చెప్పినవి అబద్ధాలు, డాక్టర్లు చెప్పినవి నమ్మొద్దు అని అబద్ధాలే చెప్తారు. స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళ శాస్త్రం వాళ్ళకి అబద్ధాలు చెప్పి మనల్ని భయపెట్టి ఏదో చేయాలని చూస్తారు వాళ్ళు. కానీ సత్యం చెప్పేటువంటి పరమ వైద్యుని దగ్గరికి మనం వద్దాం. దేవుని స్తోత్రం. మార్చుకున్న అభిప్రాయం, ఒక 4 అభిప్రాయాల గురించి మీకు త్వరగా జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను. మొట్టమొదటి మాట అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 25వ వచనం.
తన ద్వారా
తన ద్వారా అనగా మోషే అని తన ద్వారా తన సహోదరులకు అనగా ఇశ్రాయేలులకు
తన సహోదరులకు దేవుడు రక్షణ దయచేయుచున్న సంగతి
యెహోవా దేవుడు రక్షణ దయచేస్తాడు అనే సంగతి ఆ సహోదరులు గ్రహిస్తారని మోషే తలంచెను.
వారు గ్రహింతురని అతడు తలంచెను గాని వారు గ్రహింపరైరి.
కానీ వాళ్ళు మాత్రం అమూర్ఖులైనటువంటి వాళ్ళు, ఇశ్రాయేలీలు, బానిస గుడ్డు చాకరీ చేస్తున్న వాళ్ళు, వెట్టి చాకరీ చేస్తున్న వాళ్ళు గ్రహించలేదు. స్తోత్రం. తన అభిప్రాయం వీళ్ళు తెలుసుకోవాలి, కానీ వాళ్ళు తెలుసుకోలేదు. తల్లిదండ్రులు బిడ్డలు ఏవో తెలుసుకోవాలని ఆశిస్తారు, కానీ బిడ్డలు మాత్రం అలా ఆ స్థాయిలో తెలుసుకోదగిన విధంగా వాళ్ళు ఉంటారు. మా నాన్న చెప్పేదేముంది, మా అమ్మ చెప్పేదేముంది, వాళ్ళతో ఏముంది అన్నట్టుగా జీవిస్తారు. తాను ఎందుకు వచ్చాడో, తాను ఏం చేశాడో, ఏం చేయడంలో ఓహో ఇతను మనకు ఫరోను ఎదుర్కోవడానికి, ఐగుప్తును ఎదుర్కోవడానికి, ఐగుప్తు బయటికి రావడానికి, మనకు ఒక విడుదల కలుగు చేయడానికి ఇతను ఒక ఆయుధమేమో అని అనుకుంటారని. దేవుని సమయం రాకుండా అటువంటిది జరగదు. దేవుని సమయం వచ్చినప్పుడు దైవికమైన విడుదల జరుగుతుంది. ఇశ్రాయేలీలకు కావలసింది, ఇప్పుడు ఐగుప్తు దేశంలోని ఇశ్రాయేలుకు కావాల్సింది మానుషిక విడుదల కాదు, మహిమకరమైనటువంటి ఒక గ్లోరియస్ లిబర్టీ కావాలి. దేవుని ప్రజల గురించి తనకున్న అభిప్రాయం మార్చు. సరే ఇప్పుడు కాదులే, you will see next time అని మిద్యానుకు పారిపోయేది వేరే విషయం. ఒకటి, దేవుని ప్రజల యొక్క విడుదల గురించి తన అభిప్రాయం మార్చుకున్న మోషే. రెండోది, అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 1వ వచనం. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము.
పౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను
ఇంకను అంటే ఇంతకుముందు చేసింది చాలకుండా ఇంకను అంటే స్టెఫను చంపినప్పుడు సాక్షిగా ఉండడం కాకుండా ఇంకను ప్రభు యొక్క శిష్యులను ఏం చేస్తున్నాడు?
బెదిరించుటయును
బెదిరిస్తున్నాడు, థ్రెటనింగ్ చేస్తున్నాడు, హత్య చేస్తున్నాడు.
హత్య చేయుటను తనకు ప్రాణదానమైనట్టు
తనకు ప్రాణాధారమైనట్టు
ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గమందున పురుషులైనను స్త్రీలనైనను కనుగొని యెడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజంలో వారికి పత్రికలిమ్మని అడిగెను.
చాలండి. తనకు ప్రాణాధారమైనట్టు, తనకు అనవసరమైన విషయం. ఎవరు ఏ మతంలో ఉంటే వాళ్ళ వాళ్ళ సొంత అభిప్రాయమే. బలవంతంగా మత మార్పిళ్ళు ఏంటి, లేదా బలవంతంగా వేరే మతంలో పోవాలని అడ్డుకోవాలనుకోవడం ఏంటి, ఇదంతా ఏంటి? వాళ్ళని బెదిరించుట, చంపుట తనకు ప్రాణాధారమైందని, తనకు ఇంపార్టెంట్ విషయము, తన ప్రియారిటీ, తన ప్రాధాన్యత. కాబట్టి ఆ ప్రాధాన్యత మారింది. తన అభిప్రాయాన్ని పౌలు మార్చు. ఇది కరెక్ట్ కాదు, this is wrong, నేను చేస్తుంది తప్పు, నేను చేస్తున్నటువంటి ఈ వైలెన్స్ తప్పు, నేను వైలెంట్గా ఉండకూడదు, సైలెంట్గా ఉండాలని తాను పౌలు తీర్మానించుకున్నాడు. దేవుడు అతన్ని మార్చాడు, అతని అభిప్రాయం మారింది. ఒకటి, మోషే యొక్క దేవుని ప్రజల విడుదల గురించి మోషే అభిప్రాయం మారింది. రెండవది, దేవుని బిడ్డలను బెదిరించడం గురించినటువంటి పౌలు యొక్క అభిప్రాయం మారింది. ఇక బెదిరించకూడదు, బలపరచాలనుకున్నాడు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపొస్తలుల కార్యములు 14వ అధ్యాయము 15 వచనం.
అయ్యలారా, మీరెందుకు ఇలాగు చేయుచున్నారు?
అయ్యలారా, లుస్త్రా వార్లారా, లిస్త్రా పీపుల్, లిస్త్రాలోని పెద్దలారా, ఏంటి మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు?
మేము కూడా మీ స్వభావం వంటి స్వభావం గల నరులమే.
మేము కూడా మేము బర్నబాలు లేకపోతే ద్యుపతి కాదు, ఇంకేదో గ్రహం కాదు, మేము ఇంకే దేవతలం కాదు, మీకు నమస్కారం బాబు, మేము మీలాంటి వాళ్ళు, మేము మనుషులు, మేము మీలాగా రక్తమాంసములు కలిగిన వాళ్ళమే, we are like you, మమ్మల్ని వదిలేసేయండి, మాకెందుకు ఈ బలులు, మాకెందుకు ఈ పూ మాలలు, పూదండలు మాకెందుకండి అని వాళ్ళతో మేము మీ వంటి స్వభావము కలిగిన వాళ్ళమే.
మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును, భూమిని, సముద్రమును
చాలండి. చాలండి. 11, 12 వచనాల్లో వాళ్ళని దేవతలుగా, దేవతలు మనుష్య రూపము దాల్చి వచ్చారు, వాళ్ళు కిందకి దిగి వచ్చారు, భూమి మీదకి వచ్చారు, లుస్త్రాకు వచ్చారని వాళ్ళు అనుకున్నారు. సేవకులను దేవతలు అనుకోవడం పొరపాటు. ఈ అభిప్రాయాన్ని లుస్త్రా వాళ్ళు మార్చుకున్నారు. చాలా టైం తర్వాత మార్చుకున్నారు, చాలా చెప్పిన తర్వాత మార్చుకున్నారు. ఈ రోజుల్లో కూడా దేవుని సేవకుడు ఒక ఏంజల్ అన్నట్టుగా చూస్తున్నాను, తప్పది. ఆ తప్పుడు అభిప్రాయాలు వచ్చి ఆ అధికమైన అభిమానం చూపించి టూ మచ్గా వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసి వాళ్ళని హీరో వర్షిప్ చేస్తున్నటువంటి ప్రజలుగా దయచేసి ఉండొద్దని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, దేవుని ప్రజల విడుదల గురించి తనకున్న అభిప్రాయాన్ని మార్చుకున్న మోషే. రెండోది, దేవుని బిడ్డలను బెదిరించడం గురించినట్టు తనకున్న అభిప్రాయాన్ని మార్చుకున్న పౌలు. మూడోది, దేవుని సేవకులను దేవతలు అనుకున్నటువంటి లుస్త్రా వారి యొక్క అభిప్రాయం వాళ్ళు మార్చుకున్నారు. నాలుగో మాట చెప్పి నేను ముగిస్తాను. 19వ అధ్యాయం అపోస్తుల కార్యములు 2వ వచనం.
వారు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతియే మేము వినలేదని చెప్పి.
అయ్యో, పరిశుద్ధాత్ముని యొక్క ఉనికి గురించి ఆయన ఉన్నాడనే సంగతి మాకు తెలియదు సార్, మాకెవరూ చెప్పలేదు సార్, మాకెవరూ బోధించలేదండి. ఏంటిది? ఇప్పుడు పౌలుగా 26వ వచనంలో, అదే అధ్యాయంలో 19వ అధ్యాయం 6వ వచనంలో మనం
తరువాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను. అప్పుడు వారు భాషలు
చాలండి. పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చాడు. పరిశుద్ధాత్మ అభిషేకం జరిగింది. ఇప్పుడు చెప్పగలరా పరిశుద్ధాత్ముడు ఉన్నాడనే సంగతి మాకు తెలియదని? పరిశుద్ధాత్ముడు ఉన్నాడనే సంగతి మాకు తెలియదు అని కొన్ని రోజులుగా, కొన్ని దినాలుగా, కొన్ని నెలలుగా వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు తాము తిరిగి తమ ప్రాంతపు వాళ్ళకి వెళ్ళి చెప్పే విషయం, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు మనలో ఉంటాడు, మనలో నివసిస్తాడు, ఆ దేవుని ఆత్మ మనుష్యాత్మలో ఉంటాడని వాళ్ళు సాక్ష్యం చెప్పగలరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని ఆత్మను గురించినటువంటి అభిప్రాయాన్ని మార్చుకున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని ఆత్మను గురించిన అభిప్రాయాన్ని మార్చుకున్నట్టు ఎఫెసీలోని మనుషులు, ఎఫెసీలోని పురుషులు, లుస్త్రా వారు, ఎఫెసీ వారు, అంతేకాకుండా పౌలు, అంతేకాకుండా మోషే తమ అభిప్రాయాలు మార్చుకున్నారు. దేవునికి విరోధమైనటి, వాక్యానికి విరోధమైన అభిప్రాయాలు మార్చుకొని ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.